బయట నుంచి అయితే ఈ విధంగా అయితే మొత్తం అద్దాల మీద పడకుండా అయితే మొత్తం ఇలా కవర్ చేసి ఇలా పెయింట్ వేసుకుంటూ వస్తారనమాట. ముందు అయితే మన షెడ్లోనే ఉన్నారు, దగ్గరుండి వర్క్ అయితే చేపిస్తున్నారు. అది వర్క్ చాసెస్ ఎంత అవుతుంది, మొత్తం ఫైనల్ ఫినిష్ అయిన తర్వాత ఆన్ రోడ్ ప్రైస్ మొత్తం ఎంత అవుతుంది ఏంటనేది అయితే వీళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు కదా మన కమెంట్ సెక్షన్లో. సో మీకు మంచి ఇన్ఫర్మేషన్ కొంచెం యూస్ఫుల్ అయిద్దని అయితే ఏదైతే చిన్న ట్రై అయితే చేస్తున్నాను. అసలు ఎంత అవుతుంది ఏంటనేది అయితే ఒకసారి ఓనర్ని అయితే కనుక్కుందాం అడిగి.
ముప్పై ఐదు ట్యాక్స్, ఇన్సూరెన్సు, లక్ష రూపాయలు చిల్లర insurance, paint, On road ఎక్కేటాడు.
మిగతా ట్యాక్స్లు ఏమైనా కానీ okay, paint work. Hi guys, welcome to Bezawada Arts. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది బస్సుల వీడియోలు పెడుతున్నాను కదా, అవి చూసి Full process చెప్పండి, Full process చూపిండి అని అయితే అడుగుతున్నారు. Full process అయితే ఒక చాసెస్ వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేదాకా ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే టైం పట్టిద్ది. సో Full process అయితే మొత్తం తీయలేము. మీకు స్టెప్ బై స్టెప్ చాసెస్ వచ్చిన దగ్గర నుంచి స్టెప్ బై స్టెప్ ఏ విధంగా వర్కులు చేస్తారు ఏంటనేది అయితే మొత్తం అయితే షెడ్లో ఉన్నాయి. అవన్నీ స్టేజ్ల వైజ్గా చూపిస్తాను. ఫైనల్ అవుట్పుట్ కూడా ఏ విధంగా వచ్చిందనేది మొత్తం అయితే చూపిస్తాను చూడండి ఈ వీడియోలో వచ్చేసి. అందుకే ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మొత్తం Full process అయితే కొంచెం కష్టమే చూపించడం అనేది. సో మీకు స్టెప్ బై స్టెప్ చూపిద్దామని చెప్పి అయితే ఈ వీడియో అయితే ప్లాన్ చేశాను అనమాట. మీకైతే చూపిస్తాను చూడండి. ఫస్ట్ చాసెస్ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ కొత్త చాసెస్ని అయితే ఈ విధంగా అయితే తీసుకొస్తారు. కొత్త చాసెస్ని ఈ విధంగా తీసుకొచ్చిన తర్వాత వాటికి చాసెస్కి అయితే ఫిట్టింగ్ చేస్తారనమాట. క్లాంప్స్ క్లాంప్ ఫిట్టింగ్ అయితే జరుగుతున్నాయి చూడండి. స్క్రూలు ఈ విధంగా ఫిట్టింగ్ అయితే చేస్తారు చాసెస్ వచ్చిన తర్వాత. దీని తర్వాత ఛానల్స్ అయితే నిలబెడతారు. ఛానల్స్ ఏ విధంగా నిలబెడతారు ఏంటనేది అయితే ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, చాసెస్ మీద ఛానల్స్ అయితే ఈ విధంగా అయితే నిలబెడతారు. ఇవి పెట్టారు కదా, ఇవి దేనికి పెట్టారంటే వెల్డింగ్కి వాటికి అయితే వెల్డింగ్ పెట్టుకోవడానికి పెట్టారు. డైరెక్ట్ చాసెస్కి వెల్డింగ్ పెట్టుకోకుండా ఛానల్స్ అయితే సెట్ చేయాలి కదా, సో అందుకని అవి అయితే బిగించుకుంటూ వెళ్తున్నారు అనమాట. ఈ విధంగా అడ్డ ఛానళ్ళు అయితే ఇలా ఫిట్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఛానల్స్ అయిపోయిన తర్వాత చూడండి, ఆ ఛానల్స్ అవన్నీ అయిపోయిన తర్వాత సైడ్ వచ్చేసి ఫ్యాబ్రికేషన్ ఉంది కదా, ఈ అల్యూమినియం ఫ్యాబ్రికేషన్ అయితే ఇవి కింద రెడీ చేస్తారు. కింద రెడీ చేసి అయితే ఈ విధంగా ఈ ఛానల్స్కి ఈ బద్దీలకి వచ్చినాయి కదా, ఈ బద్దీలకి ఫిట్టింగ్ అయితే చేస్తారనమాట. సో నెక్స్ట్ స్టెప్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం సైడ్ అల్యూమినియం ఫ్రేమ్స్ అయితే ఈ విధంగా అటు ఇటు నిలబెడతారు. ఈ సైడ్ అల్యూమినియం ఫ్రేమ్స్ అయిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ వచ్చేసి రూఫ్ రూఫ్ ఫ్రేమ్ ఫ్యాబ్రికేషన్ ఉంటుంది కదా, ఆ రెండు ఈ రెండు బ్యాలెన్సింగ్ అయ్యే విధంగా మధ్యలో పైన రూఫ్ వస్తుంది కదా, ఆ రూఫ్ ఫ్యాబ్రికేషన్ అయితే ఈ విధంగా అయితే నెక్స్ట్ ఇలా ఉంటుంది చూడండి.
రూఫ్ ఫ్యాబ్రికేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. లోపల కరెక్ట్గా రావడం కోసం అటు ఇటు సపోర్ట్ చేసుకొని సైడ్ వాటికి ఈ విధంగా పైన రూఫ్ అయితే ఫిట్టింగ్ అయితే చేస్తారు. ఈ మొత్తం రూఫ్ ఫ్యాబ్రికేషన్ వర్క్ మొత్తం కంప్లీట్ అయినాయి చూడండి. అల్యూమినియం ఫ్యాబ్రికేషన్ వర్క్ ఇదంతా చూడండి. కింద ప్లాట్ఫామ్ వచ్చేసి ఛానల్స్తో ఈ విధంగా అయితే కడతారు. మొత్తం ఈ అడ్డ ఛానల్స్ మీద నిలువు నిలువుగా వెల్డింగ్లు పెట్టుకుంటూ వెళ్తారనమాట, ఐరన్ ముక్కలు అవన్నీ. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ ఫ్యాబ్రికేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీకు నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీకు షీట్ ఫిట్టింగ్ అయితే చేస్తారు. ఈ షీట్ ఫిట్టింగ్ ఏదైతే ఉందో ఆ షీట్ ఫిట్టింగ్ అనేది జరిగిద్ది అనమాట. నెక్స్ట్ స్టెప్లో చూడండి, ఈ ఛానల్స్ అన్నిటికీ బ్లాక్ పెయింట్ వేసి షీట్ ఫిట్టింగ్ ఈ విధంగా చేస్తారు లోపల బయట. ఈ షీట్ ఫిట్టింగ్ చేసే ముందు చూపించాను కదా మీకు, సీలింగ్ కూడా చేస్తారనమాట. బయట షీట్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత లోపల వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ రెండు బస్సులు వచ్చేసి షీట్ ఫిట్టింగ్ అయితే అవుతున్నాయి చూడండి. షీట్ ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ కూడా చూపిస్తాను మీకు, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది. ఈ సైడ్ షీట్ ఫిట్టింగ్లు అవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అయితే ఈ లుక్లోకి అయితే ఉంటాయి. మడ్ కోటింగ్ అవన్నీ కొడతారు. షీట్ ఫిట్టింగ్ అవన్నీ అయిపోయిన తర్వాత ఈ లోపల కూడా చూడండి, కింద ఈ స్టెప్స్కి వాటికి మొత్తం అల్యూమినియం షీట్లు అన్నీ అయితే ఫిట్టింగ్ చేసి ఈ విధంగా రివిట్లు వేసుకుంటూ వస్తారు. రివిట్లు అన్నీ అయిపోయిన తర్వాత ఈ పైన టాప్ పెయింట్ అయితే వేస్తారు. బస్సును బట్టి పెయింట్ అయితే వేస్తారు. ఎక్స్ప్రెస్ బస్సులకైతే సీలింగ్ అవి చేస్తారు. కొన్ని పల్లె వెలుగు బస్సులు వాటికైతే డైరెక్ట్ పెయింట్ అయితే వేస్తారు చూడండి. ఈ విధంగా అయితే క్లోజ్ చేసి వేస్తారు. సో చూసారు కదా, సైడ్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, లోపల ఇదంతా ఈ విధంగా ఉంటుంది. సో మడ్ కోటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి మీకు. మడ్ కోటింగ్ ఈ విధంగా కొడతారు. ఫ్రంట్ మొత్తం బిగించి ఫ్రంట్ లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ బస్సులు ఇవి. సో ఈ విధంగా వచ్చింది. అందుకని మడ్ కోటింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఈ విధంగా ఉంటుంది చూడండి. టచ్ అప్లై చేసుకొని లైట్గా ఒక కోటింగ్ వైట్ అయితే వేసారు చూడండి, దీనికి టచ్ అప్లై చేశారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. ఈ సైడ్ గ్లాస్ గ్లాసులు కూడా ఫిట్ చేసి రాడ్లు ఇవన్నీ అయితే ఫిట్టింగ్ చేశారనమాట. నెక్స్ట్ స్టెప్లో వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం అయితే బస్సు షేప్లోకి అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెయింటింగ్ అవ్వాలి, ఇంకా గ్లాస్ ఫిట్టింగ్లు అవి అవ్వాలన్నమాట. ఆ నెక్స్ట్ దాంట్లో చేస్తారు అది.
చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట నెక్స్ట్ నెక్స్ట్ స్టేజ్లో. సో స్టెప్ బై స్టెప్ ఒకే బస్సును అయితే చూపించడం అయితే కొంచెం ఇంపాసిబుల్ థింగే, ఎందుకంటే పొద్దున్న సాయంత్రం దాకా అయితే మనం టైం అయితే ఇక్కడ కేటాయించాలి. ఒకే బస్సు స్టార్టింగ్ నుంచి ఎలా చేశారు ఏంటనేది మీకు దీంట్లో అయితే క్లారిటీగా అయితే అర్థమైపోతుంది అనమాట. మీకు ఫస్ట్ చార్జెస్ వచ్చిన దగ్గర నుంచి step by step step by step step by step అయితే చూపిస్తున్నాయి కదా, మీకైతే అర్థమైపోద్ది. సో సీటింగ్ సీట్లు వచ్చిన తర్వాత లోపల సీట్ సీటింగ్ అనేది ఈ విధంగా అయితే ఫిట్ చేస్తారు. పెయింట్ వేసినాకైనా ఫిట్ చేస్తారు, పెయింట్ వేయకముందు కూడా ఫిట్టింగ్ అయితే చేస్తారు సీట్లు అనేది. చూడండి సీట్లు వచ్చిన తర్వాత కింద వచ్చేసి హోల్స్ వేసేసి అల్యూమినియం షీట్కి కరెక్ట్గా మా ఛానల్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా ఛానల్స్ వాటికి హోల్స్ పడేలాగా వేసి సీట్లు అయితే ఈ విధంగా ఫిట్టింగ్ అయితే చేస్తారు. సీట్లు ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ఈ పైన రాడ్స్ ఇవన్నీ అయితే తర్వాత ఈ స్టేజ్లో వచ్చేస్తాయి అన్నమాట. హ్యాంగింగ్స్, రాడ్స్, లైట్లు, ఇక ఎవరి పని వాళ్ళు చకచక చకచక చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక step by step step by step అయితే అసలు ఈ సైడ్ కూడా చూడండి, లగేజ్ అయి పెట్టుకోవడానికి సైడ్ కూడా స్టీల్ అయితే వేసారు. ఈ విధంగా ఇంటీరియర్ అయితే ఇంటీరియర్ వర్క్స్ ఇలా జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పెయింట్ అయిద్ది. పెయింట్ అయ్యే వీడియో కూడా చూపిస్తూ ఉంది. బస్సు పెయింట్ అవుతుంది. ఏమంటే స్పీకర్లు అవన్నీ అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. దీంట్లో స్పీకర్లు కూడా మంచి క్వాలిటీ వాడుతున్నారు చూడండి, పయనీర్ స్పీకర్స్ అయితే వాడుతున్నారు. సెట్ కూడా మంచి కంపెనీ సెట్టే వాడుతున్నారు. చూడండి ఇక్కడ ఫ్యాను ఏది మిస్ అవ్వకుండా చక్కగా అయితే చేస్తున్నారు. దీని తర్వాత స్టెప్ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఇవన్నీ వచ్చేసి లైన్లో పెట్టినవి అన్నీ ఎక్స్ప్రెస్ బస్సులు. సో ఈ విధంగా ఉంది డిజైన్. మీకు ఇంకో పల్లె వెలుగు బస్సు చూపిస్తాను. ఇది వచ్చేసి పల్లె వెలుగు బస్సు. ఇది ఫ్రెష్గా అయితే కడుతున్నాడు చూడండి, దగ్గరికి అయితే వచ్చేసింది. పల్లె వెలుగు బస్సు డిజైన్ ఎలా ఉంది ఏంటనేది చూడండి, చూపిస్తాను మీకు. ఇంకా దీని లోపల సీటింగ్, ఎలక్ట్రికల్ వర్క్ అవన్నీ జర అవ్వాలి. సో బయట వర్క్లు అయితే చేస్తున్నారు.
ఒకటి పోతాను తెలుగే బాబాయ్ చెప్పు చెప్పాను కదా. నేను అబద్ధం ఆడిన మనిషిని కూడా కాదు. నీకే ఒకటి.
ఇది కూడా పల్లె వెలుగు బస్సే. పల్లె వెలుగు బస్సు అనేది ఎంట్రన్స్ ఇటు నుంచి ఉంటుంది కదా, సో అందుకని ఒకే సింగిల్ ఎంట్రన్స్ పెద్దగా ఉంటుంది. ఇది ఇది పల్లె వెలుగు బస్సులు మీకు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ నుంచి లుక్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే. ఫ్రంట్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది పల్లె వెలుగు బస్సులకి. టోటల్గా చూశారు కదా. ఇవి రెడీ అయిన తర్వాత పెయింటింగ్ ఇవన్నీ ఫినిషింగ్ ఇవన్నీ చూడాలనుకుంటే మన ఛానల్లో అయితే ఆల్రెడీ ఈ సూపర్ లగ్జరీ రివ్యూ చేసాము, పల్లె వెలుగు కూడా రివ్యూ చేసాము. ఆ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చూడండి. నేను ఈ కార్డ్స్లో కూడా వేస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి అయితే ఫైనల్ రివ్యూ వీడియోస్ అయితే చూసేసేయండి మీరు. సో ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, ఇంకా ఏదైనా క్లారిటీ మిస్ అయింది ఇంకా కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా అయితే తీసి అయితే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను.
ఈ రెండు బస్సులు కూడా మొత్తం అయితే పెయింట్ అయితే అవుతుంది, పెయింట్కి అయితే వచ్చేసినాయి. లోపల కూడా చూపిస్తాను మీకు ఒకసారి, లోపల ఫిట్టింగ్ అవన్నీ చేస్తున్నారు, ఏ విధంగా చేస్తారు ఏంటనేది అయితే ఒకసారి చూపిస్తాను మీకు. లోపల కూడా లోపల చూసినట్టయితే చూడండి, ఈ రెండు వచ్చేసి ఎక్స్ప్రెస్ బస్సులు. సో అందుకని సీట్లు ఇవన్నీ అయితే ఫిట్టింగ్ అయితే జరుగుతున్నాయి. లోపల వచ్చేసి ఈ స్పీకర్లు ఇవన్నీ అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. ఇలా ఫైనల్లో సీట్లు వచ్చేసి మొత్తం పెయింట్ అయిపోయిన తర్వాత అన్న ఫిట్టింగ్ చేస్తారు, పెయింట్కి ముందన్న ఫిట్టింగ్ చేసి ఈ విధంగా కవర్లన్నీ గ్లాసెస్ ఫిట్టింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ కవర్లు ఇలా అడ్డం పెట్టుకొని అయితే పెయింట్ అయితే కొడతా ఉంటారు. ఒకసారి బయట నుంచి చూపిస్తే మీకైతే క్లారిటీగా ఉంటుంది అనమాట. బయట నుంచి అయితే ఈ విధంగా అయితే మొత్తం అద్దాల మీద పడకుండా అయితే మొత్తం ఇలా కవర్ చేసి ఇలా పెయింట్ వేసుకుంటూ వస్తారనమాట. ముందే ఎందుకు వేసారంటే వర్క్ అయిపోద్ది అని చెప్పేసి. సో సీట్లు రావడానికి ఒక్కోసారి లేట్ అవుద్ది, అందుకని చెప్పి అయితే మొత్తం వర్క్ అంతా చేసిన తర్వాత వేస్తారు సీట్లు. సీట్లు వచ్చేసినాయి అంటే షెడ్లు అక్కడ ఎక్కడ పెట్టి కొంచెం చిరిగిపోతూ ఉంటాయి కదా మెటీరియల్ అవి ఇవి తగిలి. సో అందుకని ముందే ఫిట్టింగ్ అయితే చేసేస్తారు. తర్వాత జాగ్రత్త తీసుకొని ఈ విధంగా పెయింట్లు అయితే కొడతా ఉంటారు. చూడండి, ఈ రెండు ఎక్స్ప్రెస్ బస్సులు, ఈ బస్సులకైతే పెయింటింగ్ అయితే అవుతుంది. గైస్, ఈ బస్సు అయితే పల్లె వెలుగు బస్సు అయితే రెడీ అవుతుంది. ఓనర్ గారు అయితే మన షెడ్లోనే ఉన్నారు, దగ్గరుండి వర్క్ అయితే చేపిస్తున్నారు. అది వర్క్ చార్జెస్ ఎంత అవుతుంది, మొత్తం ఫైనల్ ఫినిష్ అయిన తర్వాత ఆన్ రోడ్ ప్రైస్ మొత్తం ఎంత అవుతుంది ఏంటనేది అయితే వీళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు కదా మన కమెంట్ సెక్షన్లో. సో మీకు మంచి ఇన్ఫర్మేషన్ కొంచెం యూస్ఫుల్ అయిద్దని అయితే ఏదైతే చిన్న ట్రై అయితే చేస్తున్నాను. అసలు ఎంత అవుతుంది ఏంటనేది అయితే ఒకసారి ఓనర్ని అయితే కనుక్కుందాం అడిగి. మొత్తం బస్సు చార్జెస్ వచ్చిన దగ్గర నుంచి మొత్తం on road price, body building ఎంత అవుతుంది, చార్జెస్
యాభై లక్షలు అవుతుందండి. బాడీ బిల్డింగ్ ఎనిమిది లక్షలు, ముప్పై ఐదు ట్యాక్స్, ఇన్సూరెన్సు లక్ష రూపాయలు చిల్లర insurance, paint, on road ఎక్కేటప్పటికి మనకి నలభై తొమ్మిది యాభై లక్షలు అవుతుంది.
మిగతా ట్యాక్స్లు ఏమైనా కానీ, okay, paint work ఈజీగా.
ఈజీగా అది అయ్యేది అంత.
ఓకే, చూసారు కదా, మొత్తం అయితే ఫిఫ్టీ ల్యాక్స్ అయితే అవుతుందంట మొత్తం బస్ అంతా రెడీ అవ్వడానికి. సో మన ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే మన కమెంట్ సెక్షన్లో అడగండి. ఇంకా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో కలిసి మనం అయితే ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని అయితే డౌట్స్ అడిగి కనుక్కుందాము. సో ఇప్పటి వరకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెళ్ళి వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ పల్లె వెలుగు బస్సుల గురించి, ఏపీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సుల గురించి మనం అయితే స్పెషల్ వీడియోలు అయితే తీసాము, అవి మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి అయితే చూసేయండి. Thanks for watching. Love you all. Bye bye guys.